దేవుని నామానికి స్తోత్రము. మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో వందనాలు. అపోస్తుల కార్యములలో నుండి ఏడవ అధ్యాయము అరవై వచనాన్ని చదివి సహాయం చేయండి. ఊని ప్రభువా వారి మీద
ప్రభువా, వారి మీద ఈ పాపము మోపకుమని
ఈ పాపము మోపకమని గొప్ప శబ్దముతో పలికెను.
గొప్ప శబ్దంతో పలికెను. ఈ మాట పలికి నిద్రించెను.
ఈ మాట పలికి నిద్రించెను.
సౌలు అతని
సౌలు అతనిని
అతని సావునకు సమ్మతించెను.
ఆ సౌలు అతని సావునకు సమ్మతించెను.
సమ్మతించెను.
చాలు ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా, దైవలేఖన గ్రంథంలో ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా చూడండి, ఈ మాటను మనం మాట్లాడుతూ ఉండగా దైవలేఖన గ్రంథంలో ప్రియ దేవుని బిడ్డలారా, అపోస్తుల కార్యములలో దేవుడు మాట్లాడుతూ ఉన్నటువంటి మాట ఏంటి అని అంటే, ప్రియ దేవుని బిడ్డలారా, సౌలు సావునకు సమ్మతించను అని అంటూ ఉన్నాడు. ఎవరిని? ప్రియ దేవుడు నడుతూ ఉన్నది నీతి కొరకు మరణించిన, నీతి కొరకు దేవుని యొక్క పక్షాన నిలిచి ఉన్న దేవుని కొరకు ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా, నీతిమంతులమై ఉండగా మన మరణములో కూడా దేవుడు తోడై ఉంటాడు. దేవుని యొక్క వాక్యము మాట్లాడుతూ ఉన్నది, పరలోక రాజ్యమే మనకు శాశ్వతమైనదని దేవుని యొక్క వాక్యము మాట్లాడుతూ ఉన్నది. దేవుడి మాట దీవించునుగాక.